హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Bsmart Everyday. ఈరోజు నేను యునైటెడ్ ఎంటర్ప్రైజెస్లో ఉన్నానండి. లెవెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కిరణ్ గారు. మెషిన్స్ ఉంటాయి కదా, ఇంట్లో నుంచి ఎవరైనా వర్క్ ఫ్రమ్ హోమ్ ఆప్షన్స్ కోసం చూసే వాళ్ళకి ఇవన్నీ రన్నింగ్ బిజినెస్లే. సాంబ్రాణి కప్పు మేకింగ్ అండి. సో దీంట్లో సాంబ్రాణి పెట్టుకోవచ్చు. ఈ రా మెటీరియల్ అంతా వీళ్ళ దగ్గరే తీసుకోవచ్చు. మెషిన్ అయితే ఇలా ఉంటుంది. జస్ట్ ట్వంటీ థౌజండ్లో వచ్చేస్తుందండి. బైబ్యాక్ కావాలంటే కూడా అవైలబుల్ ఉంటుందట. మీరు ఓన్ మార్కెటింగ్ కూడా చేసుకోవచ్చు. సాంబ్రాణి కప్ మేకింగ్ మెషిన్తో పాటు మనకి ఇలాంటి రౌండ్ కాలర్ విక్స్ మెషిన్ కూడా ఉందండి. ఇది అరౌండ్ సిక్స్టీన్ థౌజండ్ ట్వెల్వ్ థౌజండ్లో ఉంది. అండ్ ఇలా లాంగ్ విక్స్ చేసే మెషిన్ ఇది కూడా అరౌండ్ సిక్స్టీన్ థౌజండ్లో ఉంది. ఇదేంటంటే చాలామంది కొనేసేసి మళ్ళీ చేయలేకో లేకపోతే ఏదో ప్రాబ్లంతో ఆపేస్తుంటారు. అలా కాకుండా రెంటల్గా తీసుకునే ఆప్షన్ ఇస్తున్నారండి కిరణ్ గారు. అంటే ఒక వన్ ఇయర్ మీరు ఇయర్లీ రెంటల్ ఆప్షన్ అనేది ఉంది ఇక్కడ ఉండే ఏ మెషిన్కైనా. సో రెంటల్గా ఒకసారి ట్రై చేసి అంత బాగుందనుకుంటే then మీరు ప్రొసీడ్ అయ్యి కొనుక్కొని చేసుకోవచ్చు అనేది తన ఒపీనియన్ అనమాట. సో దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా ఈ వీడియోలో ఉంటుందండి. అడ్రస్, లొకేషన్ అంతా చెప్తాను. మీకు కూడా ఇది ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఒకసారి విజిట్ అయ్యి మొత్తం ఒక half an hour work one hour మీరు ఇక్కడ టైం స్పెండ్ చేసి నే అది చూసి చేసి మీకు ఎలా వర్కౌట్ అవుతుంది అనుకొని డిసైడ్ చేసుకొని మీరు కొనుక్కొని వెళ్ళొచ్చు. వీళ్ళ దగ్గర అసెంబ్లింగ్ అంతా వీళ్ళే మ్యానుఫ్యాక్చరింగ్ చేయించి అసెంబ్లీ ఇక్కడ చేయించుకుంటారట. నాకైతే మిషనరీ అంతా కూడా కొంచెం చీప్ అండ్ బెస్ట్గానే అనిపించింది. వీళ్ళు బైబ్యాక్ అనే ఆప్షన్ కూడా ఉంటుంది, కానీ మ్యాక్సిమం మీరు కనుక ఏదైనా మార్కెటింగ్ ఆప్షన్స్ ఉంటే చాలా మంచిగా వర్కౌట్ అవుతుందండి. కిరణ్ గారిని కలిసి రిమైనింగ్ డీటెయిల్స్ తీసుకుందాం. యునైటెడ్ ఎంటర్ప్రైజెస్లో కిరణ్ గారు ఉన్నారు. సార్ నమస్తే అండి.
నమస్తే మేడం.
మీరు ఇలాంటి మిషనరీ బిజినెస్లో ఎన్ని ఇయర్స్ నుంచి ఉన్నారు?
ఇప్పుడు మేము వచ్చేసి లెవెన్ ఇయర్స్ నుంచి ఉన్నాం మేడం. మా ఫస్ట్ ఆఫీస్ వచ్చేసి మా తాడ్బన్లో ఉన్నది. సో ఇప్పుడు వంద అక్కడ నుంచి మేము ఇక్కడికి సుచిత్ర కుదుపులోకి షిఫ్ట్ అయినాం.
కుత్బుల్లాపూర్. ఇది అడ్రస్ ఒకసారి చెప్తారండి.
ఓకే అండి, ఇది వచ్చేసి శ్రీకృష్ణనగర్ కాలనీ, కుత్బుల్లాపూర్, సుచిత్ర అండి.
సుచిత్ర. ఓకే. సో మన దగ్గర ఇప్పుడు ప్రజెంట్ అయితే ఏమేమి మెషినరీ బాగా రన్నింగ్లో ఉన్నాయి సార్?
ఓకే మేడం, మన దగ్గర వచ్చేసి ఒకటి సాంబ్రాణి కప్పు మిషన్ ఉన్నది మేడం. దాని తర్వాత మనకు round cotton wick machine plus long cotton wick machine ఉన్నది.
ఓకే. సో అసలు ఏంటి సార్, మామూలుగా అయితే అందరూ కొనుక్కోమని చెప్తుంటారు, మీరు రెంట్కి కూడా ఇస్తున్నారు అంటున్నారుగా?
అవును మేడం, అవును మేడం. ఇప్పుడు ఎందుకంటే మేడం బయట ఇప్పుడు బయట కస్టమర్కి ఎలా ఉన్నదంటే ఇప్పుడు వాళ్ళకి త్రీ ఇయర్స్ బైబ్యాక్ అని ఇప్పుడు ఇస్తున్నారు.
చెప్పండి.
సో వాళ్ళకి ఏంటంటే త్రీ ఇయర్స్ కొంతమంది one year one and half year తర్వాత డ్రాప్ అవ్వడం అలా ఉంటుంది. మన కస్టమర్కి ఏంటంటే వన్ ఇయర్కి రెంటల్ ఇస్తున్నాం. ఒకవేళ వాళ్ళు రెంటల్లో వాళ్ళు చేసుకొని ఓకే అనుకుంటే నెక్స్ట్ ఇయర్ కూడా వాళ్ళు మూవ్ ఆన్ అవ్వచ్చు వాళ్ళు. లేదనుకుంటే వన్ ఇయర్ తర్వాత వాళ్ళు డ్రాప్ అవ్వచ్చు. అది డిపెండ్ ఆన్ కస్టమర్ మీద. ఇప్పుడు త్రీ ఇయర్స్కి ఒకటేసారి తీసుకున్న తర్వాత వాళ్ళు మిషన్ ఏం చేయాలి ఏందనేది వాళ్ళకి అర్థం కాదు. సో ఆ ప్రాసెస్ కింద మేము ఇది పెట్టాము. వాళ్ళు ఓన్గా పర్చేస్ చేయాలంటే చేసుకోవచ్చు మన దగ్గర, లేదనుకుంటే వాళ్ళు రెంటల్ తీసుకోవచ్చు.
రెంటల్ కూడా తీసుకోవచ్చు. ఓకే అండి. సో విక్స్ అయితే కామన్గా అందరం దగ్గర చూస్తుంటాము.
అవునండి,
సో ఇది కా సాంబ్రాణి కప్సా సార్?
అవునండి,
ఎలాంటి వాళ్ళు చేయొచ్చు సాంబ్రాణి కప్స్?
ఎవరైనా చేసుకోవచ్చు మేడం. ఇప్పుడు ఇది వచ్చేసి మనది నాయిస్లెస్ మిషన్. ఇది ఇప్పుడు ఇది ఓన్లీ ఫ్యాన్ రన్ అవుతున్నది. మనం ఎప్పుడైతే మనము ఈ లివర్ డౌన్ చేస్తామో మిషన్ ఆన్ అవుతుంది, లేదనుకుంటే మనకి మిషన్ ఆఫ్ అయిపోతుంది. సో ఇందులో కరెంట్ కన్జంప్షన్ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే హెవీ మోటార్స్ అనేది ఏముండదు ఇందులో.
సో ఇంట్లో నుంచి కూడా ఈజీగా చేసుకోవచ్చు.
ఇంట్లో చూ ఇప్పుడు చూసారా, ఇప్పుడు మిషన్ ఆన్ అయింది. ఇది ఇప్పుడు ఈ లివర్ మనం ప్రెస్ చేసామంటే మన కప్ అనేది బయటకు వచ్చేసింది.
హ్మ్. ఓహ్! ఓకే. దాన్ని ఇలా అనేస్తే అయిపోతుంది ఇంకా.
అది క్లీన్. ఇప్పుడు మనకి నేను చూపిస్తాను ఇంకోటి చేసి నేను.
హ్మ్. సో, ఇది
ఇప్పుడు ఇలా చేసిన తర్వాత కస్టమర్ ఇప్పుడు ఇలా కొద్దిగా క్లీన్ చేసేసుకున్నారంటే కప్ అనేది ఆటోమేటిక్గా వాళ్ళకి నీట్గా వస్తుంది.
ఇక్కడ తుడిచేసేయాలి. హ్మ్. ఓకే. ఇది డ్రై అవ్వాలా సార్ ఇక్కడ?
డ్రై అవ్వాలి మేడం, ఆ డిపెండ్ ఆన్ వెదర్ మీద ఉంటుంది డ్రై అవ్వడము.
ఓకే.
వన్ డే టూ డేస్లో మనకి డ్రై అయిపోతుంది కంప్లీట్.
హ్మ్. ఓకే. ఇప్పుడిది కేజీకి ఎంతండి? ఎలా ఎలా చార్జ్ చేస్తారు మీరు?
కేజీ లాగా మేడం.
ఆహా!
ఇప్పుడు కేజీకి వచ్చేసి హండ్రెడ్ నుంచి వన్ టెన్ పీసెస్ వస్తాయి.
ఆహా! ఇదా? Hundred rupees.
అవునండి, hundred rupees per K G.
Raw material?
Raw material hundred rupees K G, వాళ్ళ మేకింగ్ ఛార్జెస్ కూడా హండ్రెడ్ రూపీస్ పర్ కేజీ ఉంటుంది.
హ్మ్. ఓకే.
అలా
ఒకవేళ మీరు రా మెటీరియల్ ఫ్రీగా ఇచ్చి కూడా హండ్రెడ్ రూపీస్ మేకింగ్ చార్జెస్ ఇస్తారు.
చేసి ఇస్తాం, అలా ఇస్తాం
ఓకే. ఇప్పుడు ఈ మిషన్ కొనాలంటే ఎంత అయితదండి?
సార్. ఈ మిషన్ వచ్చేసి వాళ్ళు ఓన్లీ పర్చేస్ చేసుకోవాలనుకుంటే మనకి ట్వంటీ థౌసండ్ అవుతుంది మేడం.
హ్మ్.
లేదు వాళ్ళు రెంటల్గా తీసుకోవాలనుకుంటే మా దగ్గర వచ్చి వాళ్ళు కాంటాక్ట్ చేస్తే వాళ్ళకి ఎలా ఉంటుంది ఏందనేది రెంటల్ కూడా ఇస్తారు.
అడిగితే చెప్తారు. ట్వంటీ థౌసండ్ కాబట్టి కొనుక్కొని చేసుకోవచ్చు.
అది డిపెండ్ ఆన్ కస్టమర్ మీద ఉంటుంది అది.
ఓకే. సార్ ఇప్పుడు దీంట్లో ఇంకా సాంబ్రాణి కూడా వెయ్యాలి కదా!
అవి ఇప్పుడు మా దగ్గర ఉంటుంది మేడం, మేము వేసి చూ మేము కస్టమర్కి మేము చూపిస్తాం.
చూపిస్తారు.
ఇది
సో, ఈ రా మెటీరియల్ కూడా మీరు అమ్ముతారు.
రా మెటీరియల్ మేము అమ్ముతాము. ఇప్పుడు కస్టమర్ మాకు ఇచ్చినా కూడా మేము ఇలా ప్యాక్ చేసి మేము బయట సేల్ చేస్తాము.
హ్మ్. ఓకే. సో, ఆహ్, బైబ్యాక్ అనమాట.
ఒకవేళ వాళ్ళు కావాలనుకుంటే ఆప్షన్ ఉంటుంది.
ఓకే. ఓకే అండి. సో, బైబ్యాక్ అనేది మీరు మ్యాండేటరీగా చేస్తారా కిరణ్ గారు?
మ్యాండేట్ అంటే డిపెండ్ ఆన్ కస్టమర్ మీద మేడం, అది డిపెండ్ కస్టమర్ మీద ఉంటుంది.
హ్మ్.
వాళ్ళు ఓన్గా సేల్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు, లేదు మేము చేయలేమనుకుంటే వాళ్ళు కొద్దిగా టైం తీసుకొని మేము వాళ్ళకి చేస్తాం.
మీరు కొంటారు. ఓకే. సో, వాళ్ళే ఓన్ మార్కెటింగ్ చేసుకుంటే బెటరు.
ఇక డిపెండ్ ఆన్ కస్టమర్ మీద. మేమైతే వాళ్ళకి ఒక ఆప్షన్ ఇస్తున్నాము, లేదు మేము చేసుకోలేమనుకుంటే మా దగ్గర చేసుకోవచ్చు.
హ్మ్. ఓకే. సో, ఇదొక మెషిన్ అండి.
అవును మేడం,
సో, సాంబ్రాణి ఏమంటారు సార్ దీన్ని?
సాంబ్రాణి కప్ మిషన్ అవును
సాంబ్రాణి కప్ మెషిన్. సో, దాంట్లో పెట్టుకునే ఆ సాంబ్రాణి ఒరిజినల్ సాంబ్రాణి కూడా మీరు ప్రొవైడ్ చేస్తారు.
ప్రొవైడ్ చేస్తాం మేము.
ఓకే. నెక్స్ట్ కాటన్ విక్స్‌లో రౌండ్ కాటన్ విక్స్.
ఇది రౌండ్ కాటన్ మిషన్.
హ్మ్.
మనకి అట్ ఏ టైం టూ చేసుకోవచ్చు మేడం ఇందులో, ఇటు ఒకటి అటు ఒకటి.
ఆహా! ఇటొకటి, అటొకటి. ఓకే.
ఇందులో ఏంటంటే రిజెక్షన్ ఉండదు ఇందులో, ఎందుకంటే మిషనే రౌండ్ అప్ చేస్తుంది కాబట్టి.
హ్మ్. హ్మ్. ఓకే. ఇలా వస్తదండి చేశాక?
అవును,
ఓకే. సో, దీనికి ఇది దీని ప్రాసెస్ చెప్తారా సార్? ఇదెలా దీనికి?
లైక్ ఎంత కాటన్ రేట్ ఎంత, మీరు కొనేది ఎంత?
ఇప్పుడు సేమ్ ఇప్పుడు కాటన్ రేట్ వచ్చేసి madam two hundred and fifty rupees per K G ఉంటుంది. వాళ్ళు తయారు చేశారనుకోండి three hundred and fifty rupees per K G ఉంటుంది. వాళ్ళు బయట వాళ్ళు బయట వాళ్ళు త్రీ ఫిఫ్టీ లాగా కూడా సేల్ చేసుకోవచ్చు కస్టమర్.
ఇక్కడ కాటన్ రా మెటీరియల్.
లేదు మాకు ఇచ్చినా మేము తీసుకుంటాము. అది డిపెండ్ ఆన్ కస్టమర్ అనేది ఉంటుంది, డిపెండ్ అయి ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు ఏ మిషన్ రేట్ కావాలన్నా వాళ్ళు మన దగ్గర పర్సనల్గా వస్తే వాళ్ళకి చెప్తాం, ఫోన్లో అయినా కూడా మనం చూపిస్తాం మనం.
ఓకే అండి. అప్రాక్సిమేట్గా ఈ మెషిన్ రేట్ ఎంత ఉండొచ్చండి?
ఇది వచ్చేసి మనకి ట్వెల్వ్ థౌసండ్ ఉంటుంది.
Twelve thousand.
వాళ్ళు ఓన్గా పర్చేస్ చేయాలనుకుంటే, లేదు రెంటల్ తీసుకోవాలా అనుకుంటే అది దాని రేట్ వేరేగా ఉంటుంది.
రెంటల్ అంటే మినిమం వన్ ఇయరా?
వన్ ఇయర్ ఉంటుంది, ఫస్ట్ వన్ ఇయర్ ఉంటుంది.
One year. ఎందుకంటే అండి ఇప్పుడు చాలామంది ఏదో ఇన్స్పైర్ అయ్యి తీసేసుకుంటారు, మళ్ళీ ఇది నాకు రావో రావట్లేదు, చాలా శ్రమగా ఉంది, నేను చేయలేకపోతున్నాను, ఏదో రీజన్స్తో పక్కన పెట్టేస్తూ ఉంటారు. అలా కాకుండా వన్ ఇయర్ ఇట్లా రెంటల్ పర్పస్ ట్రై చేస్తే
కస్టమర్ కూడా వాళ్ళకి బెనిఫిట్ ఉంటుంది మేడం కొద్దిగా వాళ్ళకి.
తెలుస్తుంది తెలుస్తుంది మీకు కూడా చెయ్యొచ్చా చెయ్యొద్దా అని. ఏముంది తర్వాత అమౌంట్ పెట్టి కొనుక్కోవచ్చు. ఓకే, ఈ ఇది ఇంకొకటి అండి, మనకి ఇలాంటి మెషిన్స్ లైక్ ఇలాగా పొడవుగా ఉండే విక్స్ అండి.
ఇప్పుడు ఇది వచ్చేసి రెగ్యులర్గా cotton long cotton machine madam ఇది.
ఓకే, సో ఇది కామన్గా నేను నా వీడియోల్లో కూడా చాలా మందికే చూపించాను. ఓకే, అంటే ఇది కొంచెం పొడవుగా వస్తుందా?
మనం తీసేదాన్ని బట్టి ఉంటుంది మేడం.
కావాలా? ఓకే, వేయండి.
సో మనకి ఈ విధంగా వస్తాయి మేడం. ఇందులో
ఓకే
మనకి తయారైనాక ఈ విధంగా ఉంటుంది మేడం డ్రై అయిన తర్వాత.
ఓకే ఓకే. ఏమి ఈ మెషిన్ ఎంత పడిద్దండి రేటు?
ఈ మిషన్ వచ్చేసి మేడం మనకి సిక్స్టీన్ థౌజండ్ ఉంటుంది మిషన్.
Sixteen thousand. అవును, మార్కెట్లో ఎయిటీ థౌసండ్ నైంటీ థౌసండ్ అలా ఉంటాయి, మరి మీ దగ్గర ఎందుకు ఇంత తక్కువ ఉంది?
అంటే ఇది ఓన్గా పర్చేస్ చేసుకుంటే సిక్స్ సిక్స్టీన్ థౌసండ్ మేడం. వాళ్ళు ఓన్గా పర్చేస్ చేసుకొని వాళ్ళు మార్కెటింగ్ చేసుకుంటే మిషన్. లేదు వాళ్ళకి వన్ ఇయర్ బైబ్యాక్ అగ్రిమెంట్ కావాలనుకుంటే మనం కాంటాక్ట్ అయితే మనం వాళ్ళకి చెప్తాం. అది ఇప్పుడు నైంటీ థౌసండ్ ఎయిటీ థౌసండ్ వాళ్ళ మీద డిపెండ్ అయి ఉంటుంది మేడం, ఎందుకంటే ఎవరి business వాళ్ళది. సో మనం మనం ఏంటంటే కస్టమర్కి మనం అఫోర్డబుల్ ప్రైస్లో మనము ఇస్తున్నాం వాళ్ళకి.
ఇలాగే వస్తాయా అండి ఒత్తులు?
ఇలాగే వస్తాయండి, డ్రై అవ్వాలి అది డ్రై.
ఇలాగే. ఓకే, మనం కట్ చేసుకునే దాన్ని బట్టి చిన్నదా పెద్దదా ఒత్తులు అనేది.
అవును, మనకి డిపెండ్ ఆన్ మనకి తీసే దాని మీద ఉంటుంది మనకి.
సార్ ఇప్పుడు నాకు డౌట్ అండి, మీరు ఒకవేళ బై బ్యాక్ అని చెప్తే ఇంకొంచెం రేట్ ఎక్కువ ఇద్దా మెషిన్, అంతే రేటుకి ఇస్తారా?
లేదు లేదు కొద్దిగా రేట్ ఎక్కువ ఉంటుంది మేడం.
ఓకే, బై బ్యాక్ అంటే ఎందుకంటే అది మీరు కూడా మళ్ళీ మార్కెటింగ్ అదంతా చేయాలి.
బైబ్యాక్ అంటే మేము మార్కెటింగ్ చేయాలా, వాళ్ళు మార్కెటింగ్ చేసుకుంటే అంటే వాళ్ళ ఇష్టం వాళ్ళది.
సో ఈ మెషిన్స్ అన్ని మీరే తయారు చేయించుకుంటారా?
ఓన్లీ మనది మ్యానుఫ్యాక్చరింగ్ కాదు, ఇప్పటి నుంచి కాదు మేడం, మేము ఎప్పటి నుంచి స్టార్ట్ చేసామో అప్పటి నుంచి ఉన్నది మనది, మేమే మ్యానుఫ్యాక్చరింగ్ మిషన్ మేము అసెంబ్లీ అంతా మేమే చేస్తాము.
సో అన్ని అసెంబ్లింగ్ అంతా ఇక్కడ చేసుకుంటారు. సామ్రాణి కప్స్, అలాగే రౌండ్ విక్స్ అండ్ ఇలాగా ఇవి ఈ మూడు మెషిన్స్ ఉన్నాయండి. అన్ని రీజనబుల్ ప్రైజెస్లోనే ఉన్నాయి.
అవును మేడం.
మనం చూస్తున్నాం మంచి రిలాక్సేషన్గా ఉండే ఫుట్ మసాజర్. ఈ ఫుట్ మసాజర్ మనకి ఫుట్కే కాకుండా హ్యాండ్స్కి కూడా యూజ్ చేయొచ్చు అండి. నార్మల్గా మన ఇంట్లో ఓల్డ్ ఏజ్ వాళ్ళు ఉంటారు, డైలీ ఆఫీస్కి వెళ్ళి వర్క్ చేసి స్ట్రెస్ అయిపోయే వాళ్ళు ఉంటారు. మంచి రిలాక్సేషన్ కోసం అయితే మనకి ఫుట్ మసాజర్ కావాలంటే మన యునైటెడ్ ఎంటర్ప్రైజెస్లోనైతే తక్కువ బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్లోనైతే ఇప్పుడు అవైలబుల్గా ఉందండి. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది, మీరు నియర్ బై రాని వాళ్ళ కోసం.
ఇంకోటి అంటే ఏంది మేడం, ఇప్పుడు మా దగ్గర సాంబ్రాణి కప్స్ ఉంటుంది. సో ఈ కప్స్ అనేటిది మనకి ఇలా మేము ప్యాక్ చేసి ఉంటుంది.
సింగిల్ పీసెస్ ఈ కిరాణా షాప్స్ కానివ్వండి, లేకపోతే డిస్ట్రిబ్యూటర్స్ ఎవరైనా కావాలన్నా వాళ్ళకి మనము అఫోర్డబుల్ ప్రైస్లో ఇస్తాము.
హ్మ్. ప్రొవైడ్ చేస్తారు.
దాంతోపాటు మనకి బాక్స్ ప్యాకింగ్ కూడా ఉంటుంది. ఇలా మన పేరు మీద బాక్స్ ప్యాకింగ్ ఉంటుంది మేడం.
హ్మ్.
బాక్స్లో మనకు వచ్చేసి ట్వెల్వ్ పీసెస్ ఉంటాయి.
హ్మ్.
సో ఇప్పుడు బాక్స్ వచ్చేసి మనము ట్వంటీ ఫైవ్ రూపీస్కి ఇస్తున్నాం మేడం ఇప్పుడైతే కస్టమర్కి మనము.
ఎంతండి ఇది?
అది డిపెండ్ ఆన్ మనకి రేట్ ఒక వన్ టూ రూపీస్ వేరియేషన్ ఉంటుంది. బల్క్లో తీసుకుంటే మనకి
ఓకే. బ్రాండ్ వాల్యూ అయితే నైంటీ ఫైవ్ రూపీస్ అలా పెట్టారండి. ఎవరైనా బల్క్గా కిరాణా షాప్స్ వాళ్ళు ఇట్లా తక్కువ రేటుకి తీసుకొని మీరు మంచిగా సేల్ అనేది చేసుకోవచ్చు.
డిస్ట్రిబ్యూటర్ ఇప్పుడు ఎక్కడైనా వేరే ఇప్పుడు డిస్ట్రిక్ట్లో ఉన్నాడు కూడా వాళ్ళు తీసుకోవచ్చు మేడం మన దగ్గర.
ఓకే.
మనం వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ ఇస్తాము వాళ్ళను.
మీ దగ్గర కాటన్ విక్స్ కూడా ఉన్నాయా? చేసినవి?
కాటన్ మిక్స్ కూడా ఉంటాయి మేడం, చేసినవి కూడా ఉంటాయి మన దగ్గర.
చేసినవి ఉన్నాయి. సో ఇలా ఈ మూడు మెషిన్స్ రెంటల్ పర్పస్ are కొనుక్కునే పర్పస్. మీకు ఇంకా క్లియర్ డీటెయిల్స్ కనుక్కోవాలి అనుకుంటే ఒకసారి విజిట్ అవ్వండి, లేదంటే కిరణ్ గారికి స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో కాల్ చేయండి.
అది
మొత్తం డీటెయిల్స్ తీసుకొని మీరు business లోకి రండి. సార్ ఇంకా ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఇంకేం లేదు మేడం. ఇప్పుడు డిపెండ్ ఆన్ కస్టమర్ మీద ఉంటుంది. వాళ్ళకి వాళ్ళకి ఏ మిషన్ కావాలో వచ్చి వాళ్ళు మనకి కాంటాక్ట్ అయ్యి వాళ్ళు కొంతసేపు కూర్చొని వర్క్ చేసుకోవచ్చు మిషన్ మీద.
మీరు డెమో చూపిస్తారు ఎలా చేయాలి ఏంటి అనేది, వాళ్ళు ట్రయల్ చేయొచ్చు.
ఎలా చేయాలి చూపిస్తాము. కస్టమర్ వచ్చి కొంతసేపు వాళ్ళు కూర్చొని చేసుకోవచ్చు. వాళ్ళు చేసుకొని వాళ్ళకి ఏ మిషన్ మీద కంఫర్టబుల్ ఉన్నది ఏందనేది వాళ్ళు చూసుకొని వాళ్ళకి ఏ చేసుకొని తీసుకోవచ్చు మేడం వాళ్ళు.
అవును. మీరు సార్ ఇప్పుడు ఎవరైనా అక్కడ దూరాభారం నుంచి రావాలి అనుకున్న వాళ్ళకి ఆల్రెడీ మీ దగ్గర మిషన్ కొన్న వాళ్ళ రివ్యూ వాళ్ళ నెంబర్లు ఏమైనా ఇచ్చి వాళ్ళని వాళ్ళతో మాట్లాడమని.
అవును మేడం. ఇప్పుడు నేను ఒకటి మేడం, ఇప్పుడు మనం అలా నేను నేను గత లెవెన్ ఇయర్స్ నుంచి ఉన్నాను. నేను ఏ కస్టమర్ది నేను రివ్యూ ఇవ్వను. ఎందుకంటే ఇప్పుడు మీరు వచ్చారు, మీరు చేసుకుంటాం అనుకుంటేనే తీసుకోవాలి కస్టమర్. ఇప్పుడు వాళ్ళతో మాట్లాడించి వీళ్ళతో మాట్లాడించి చెప్పడం అదంతా నేను ఏ ఏ కస్టమర్కి నేను చెప్పను, చేయను. ఇప్పుడు కస్టమర్ వచ్చారు, వాళ్ళు చూసుకొని ఇంట్రెస్ట్ వచ్చి వాళ్ళు కూర్చొని చేయమని చెప్తాను.
వాళ్ళ ఓన్ ఇంట్రెస్ట్ ఉండాలి.
చేసి వాళ్ళు చేసుకుంటాం అనుకుంటేనే తీసుకోవాలి.
తీసుకోవాలి. ఓకే అండి. సో అది కాకుండా కొంచెం మార్కెటింగ్ కూడా వాళ్ళు చేసుకోగలిగితే ఇంకా బెస్ట్గా ఉంటుంది, పది రూపాయలు మిగులుతుంది.
ఇక డిపెండ్ ఆన్ కస్టమర్ మీద మేడం. మేమేందంటే మేడం, ఇప్పుడు మార్కెట్లో ఇప్పుడు ఇన్ని ఇయర్స్ నుంచి ఉన్నాను కాబట్టి నేను కస్టమర్కి వాళ్ళ దృష్టిలో పెట్టుకొని మనం ఈ రెంటల్ ప్రాసెస్ అనేది మనం స్టార్ట్ చేసాం.
తెచ్చారు.
ఇప్పుడు దాకా ఎవరు రెంటల్ ప్రాసెస్ అనేది ఇవ్వలేదు.
మిషన్ రేట్లు కూడా రీజనబుల్గానే పెట్టారండి నిజంగా. సో ఒకసారి వచ్చి మీరు అన్ని చెక్ చేసుకొని తీసుకోవచ్చు. సార్ ఫైనల్గా ఏమైనా చెప్పేది ఉంటే చెప్పండి.
ఏం లేదు మేడం, అదే చెప్పేది, ఇంకేం లేదు. కస్టమర్ వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి మన దగ్గర కొంతసేపు కూర్చొని వర్క్ చేసుకొని తీసుకొని తీసుకోవచ్చు, ట్రై చేసుకోవచ్చు మేడం.
ట్రై చేయొచ్చు. సో ఇంకేం వేరే నాకేం లేదు, నేను ఇంట్లో నుంచి ఎన్ని గంటలు చేస్తే ఎంత వచ్చిందండి సాంబ్రాన్ కప్స్?
అది డిపెండ్ ఆన్ ఇప్పుడు డిపెండ్ ఆన్ కస్టమర్ మీద ఉంటుంది మేడం. నేను ఇంకా ఈ కస్టమర్ కూడా మీరు ఇన్ని కేజీస్ చేస్తారని నేను చెప్పను. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు ఎంత చేస్తేనే వస్తుంది. ఇప్పుడు ఆ మిషన్ ఉన్నది, మనం వర్క్ చేస్తేనే మనకు అవుట్పుట్ వస్తుంది, లేకపోతే రాదు. సో కస్టమర్ వచ్చేటప్పుడు వాళ్ళు టెన్ మినిట్స్ ఆ ట్వంటీ మినిట్స్ ఎంతసేపు కూర్చొని వన్ అవర్ చేస్తారనుకోండి, వాళ్ళకే క్యాలిక్యులేషన్ ఐడియా వస్తుంది కదా మేడం. ఇప్పుడు ఇక్కడ మన దగ్గర విజిట్ అయిందంటే మేడం, వాళ్ళు ఒక half an hour one hour మన దగ్గర స్పెండ్ చేస్తారు.
ఎలాగో కొనే రోజు వస్తారు కాబట్టి.
చేసినప్పుడు నేను చెప్తాను, మీరు కూర్చొని వర్క్ చేసుకోండి మిషన్ మీద, మీకు ఎంత ఎంతసేపట్లో మీరు మీరు ఎంత చేస్తున్నారో అని చూసుకోండి. నేను మిషన్ చేశాను, మిషన్ నేను సేల్ చేస్తున్నాను, వాళ్ళకు కూడా తెలుస్తుంది కదా మేడం.
ఓకే.
వాళ్ళు చూస్తే వాళ్ళు చేస్తే తెలుస్తుంది కదా.
అవును
నేను ఇప్పుడు ఇన్ని కేజీస్ అయితే అన్ని కేజీస్ అని నేను మిషన్ అమ్మను. రేపు రేపు వాళ్ళు చేసినా చేయకపోయినా వచ్చి నాతో డిస్కస్ చేస్తారు వాళ్ళు.
అవును
ఆర్గ్యుమెంట్ అవన్నీ మనకి ఎందుకు మేడం. ఇప్పుడు వచ్చి చూడండి, ఒక హాఫ్ అన్ అవర్ కూర్చోండి, వర్క్
అంతే. కూర్చొని ట్రై చేసి నచ్చితే చేసుకోవచ్చు.
నచ్చితే చేసుకోమని.
సరే అండి, thank you Kiran గారు, మంచి Information అయితే షేర్ చేశారు.
Okay madam.
డెఫినెట్గా ఏదైనా ఇంట్లో నుంచి ఒక రెండు మూడు గంటలు, ఐదు గంటలు, ఆరు గంటలు చేసుకుంటాం అనుకునే వాళ్ళు ట్రై చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కిరణ్ గారికి కాల్ చేసి మాట్లాడండి. Thank you.